రాష్ట్రంలో ఈ రోజు నుంచే ఉద్యోగుల సర్దుబాటు. అవును, ఈ రోజు నుంచే సచివాలయాల్లో ఉద్యోగుల సర్దుబాటు. ప్రతి గ్రామ వార్డు సచివాలయంలో కనీసం 8 మంది ఉండేలా చర్యలు. 27, 28, 29 తేదీలో సీనియారిటీ ప్రకారం కౌన్సిలింగ్. దాదాపు మనం చూసుకున్నట్లయితే దాదాపు 5,000 మంది ఉద్యోగులు సర్దుబాటు అయ్యే అవకాశం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సర్దుబాటు ఇలా 22వ తేదీ కల్లా జిల్లాల వారీగా 8 మంది కన్నా తక్కువ మంది పనిచేస్తున్న గ్రామ వార్డు సచివాలయాలు, 8 మంది కంటే ఎక్కువగా పనిచేస్తున్న గ్రామ వార్డు సచివాలయాలు అధికారులకు నివేదికలు అందించాలి. ఈ నెల 24వ తేదీ కల్లా 8 మంది కంటే తక్కువ ఉద్యోగులు పనిచేస్తున్న సచివాలయాలు ఏ కేటగిరీలో ఉద్యోగ ఖాళీగా ఉన్నాయో గుర్తిస్తారు. ఆ తర్వాత వాటిని అయితే భర్తీ చేసేందుకైతే ఏర్పాట్లు చేస్తారు. ఆ పోస్టుల భర్తీకి ఇప్పటికే సచివాలయ ఉద్యోగులు రేషనలైజేషన్ ప్రక్రియ కోసం ప్రభుత్వం అయితే జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్న నిబంధనల ప్రకారం ఎక్కువ మంది ఉద్యోగులు పనిచేస్తున్న సచివాలయాల నుంచి సర్దుబాటు ఎవరెవరనేది ఒక చోట నుంచి మరో చోటకైతే బదలాయించే ఉద్యోగుల అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ సర్దుబాటు ప్రక్రియ కోసం జిల్లాల వారీగా ఎంపిక చేసిన ఉద్యోగులకు 3 రోజుల పాటు సీనియారిటీ ప్రకారం కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం 15,000 గ్రామ వార్డు సచివాలయాల్లో దాదాపు 1.3 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉండగా ఈ సర్దుబాటు ప్రక్రియ కారణంగా సుమారు 5,000 మంది అయితే స్థానచలనం పొందబోతున్నారు. మరోవైపు సర్దుబాటు ప్రక్రియ చేపట్టే సమయంలోనే ఎక్కడైనా భార్యాభర్తలు వేరువేరు సచివాలయాల్లో పనిచేస్తూ ఉంటే వారి అభ్యర్థన మేరకు ఇరువురు ఒకే చోట బదిలీ అయ్యే అవకాశం కల్పిస్తారు. కేవలం భార్యాభర్తల కోటాకే పరిమితమై కొనసాగే ఈ బదిలీలు జిల్లా పరిధిలో అంతర్గతంగా అదే సమయంలో ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు కూడా అవకాశం కల్పించినట్లు అధికారులు అయితే పేర్కొన్నారు. సో ఇది మరి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.